శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతే సర్వ మంగళ మాంగళ్యే శివి సర్వార్థ సాధకి శరణ్యే త్రైంబకే దేవి నారాయణే నమోస్తుతే జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తారీఖు ఆదివారం రోజు పూర్వాభాద్ర నక్షత్రం మూడవ పాదము ద్వారా మీనరాశి నుండి రాహువు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు అదే రోజు అదే సమయానికి కేతువు కూడా ఉత్తర నక్షత్రం ఒకటవ పాదవ ద్వారా కన్యారాశి రాశి నుండి సింహరాశిలోనికి సాయంత్రం ఐదు గంటలకు ప్రవేశిస్తున్నాడు అదే ఆదివారం రోజు ఈ రకంగా మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల రాహుకేతువులు ఇద్దరూ కూడా తమ యొక్క మార్పును ప్రారంభించడం వల్ల ఈ పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది సహజంగానే మనము ఈ ఛాయాగ్రహాలైనటువంటి గురు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఇవి ఒక్కొక్క రాశిలో పద్దెనిమిది నెలల పాటు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తాయి శని భగవానుడు ఎలాగైతే రెండున్నర సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రవేశించే సంచారాన్ని కొనసాగిస్తాడు గురువు ఎలాగైతే సంవత్సర కాలం తన సంచారాన్ని ఒక్కొక్క రాశిలో కొనసాగిస్తాడు ఈ రాహుకేతువులు మాత్రం ఈ మే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నెలలు అనగా ఓటున్నర సంవత్సర కాలం రాహు కుంభరాశిలో కేతువు సింహరాశిలో తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తారు సహజంగా రాహువు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఒక పొగవంటి ఆకారం భయంకర రూపం నల్లని శరీరం వాత ప్రవృత్తి కలిగినటువంటి స్వభావం వన సంచారం ధైర్యం సాహసం పదవి వ్యామోహం జూదం గ్యాంబ్లింగు దురాశ అత్యాస అన్య భాషాభిమానం అన్య దేశాభిమానం భరాత్కారం భ్రష్టత్వం దొంగ బుద్ధి గొడవలు కలహాలు యుద్ధాలు కేవలం ధనార్జనే ధ్యేయంగా ఉండడం లేక పదవే ప్రధానంగా భావించడం కుల మతాలను వ్యతిరేకించడం సంస్కృతి సాంప్రదాయాలను త్యజించడం ఇటువంటి ఈ లక్షణాలన్నీ ఈ రాహువుకు ఉంటాయి స్నానం పితృతర్పణాలు మరణాలు శ్మశాన భూములు ఇటువంటి స్వభావం కలిగినటువంటి ఈ రాహువు ఇప్పుడు కుంభరాశిలోనికి ప్రవేశించాడు ఇక కేతువు ఇంచుమించుగా రాహు అన్నీ కలిగి ఉండి వాటితో పాటు వైరాగ్యం మంత్రజపం అనుష్ఠానం వేదాంతం దైవజ్ఞానం నిరాడంబరత దీక్షలు వ్రతాలు పూజలు తీర్థయాత్రలు భిక్షాటన తంత్ర విద్యలు సన్యాసం దేశాటన తీర్థయాత్రలు సంసారానికి దూరంగా ఉండడం నపుంసక లక్షణాలు సన్యాస లక్షణాలు ఇవన్నీ కూడా కలిగి ఉంటాడు ఈ కేతు మరి ఇటువంటి కేతు ఇప్పుడు సింహరాశిలో పద్దెనిమిది నెలల పాటు ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు అందుకే మన వాళ్ళు వైదిక సాంప్రదాయాన్ని అనుసరించేటువంటి జ్యోతిష్ శాస్త్రంలో ఒక సర్పాన్ని గన శరీర మధ్యంలో ఖండిస్తే తల సర్పం సగభాగం రాహు అయితే తోక సర్పం సగభాగం కేతువు అని చెప్తారు ఇవన్నీ కూడా ఒక గా ఒక ప్రతీకగా మన పెద్దవాళ్ళు మనకు చెప్పడం జరిగింది అటువంటి ఈ రాహుకేతువులు ఇప్పుడు కుంభరాశిలో రాహువు సింహరాశిలో కేతువు సంచారం కొనసాగుతుంది బట్ ఈ పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం పన్నెండు రాశుల మీద ఎలా ఉంటుంది మకర రాశివారు ఈ మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు కేతులు మారుతున్నారు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు ఆదివారం రోజున రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి ప్రవేశించి ఒకటిన్నర సంవత్సర కాలం అక్కడే ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తారు అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు కన్యా రాశిలో ఉన్నటువంటి కేతు సింహరాశిలోనికి ప్రవేశించి ఒకటిన్నర సంవత్సర కాలం పాటు సింహరాశిలోనే ప్రయాణాన్ని కొనసాగిస్తారు ఇటువంటి రాహుకేతువుల మార్పు సంచారం వల్ల మకర రాశి వారికి ఎటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది సహజంగా మకర రాశి వారికి ద్వితీయ భావంలో రాహు సంచారం కొనసాగుతోంది కుంభరాశిలో అలాగే అష్టమ అష్టమభావములో సింహరాశిలో కేతు సంచారం కొనసాగుతోంది ఇది కాల సర్పదోషం మకర రాశి వారికి ద్వితీయ భావంలో రాహు సంచారం కొనసాగించడం వల్ల మీ మాటల వల్ల ఎదుటివారు అపార్థాలు చేసుకోవడం అభిప్రాయ భేదాలు రావడం తద్వారా మనస్పర్ధలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది స్నేహ బాంధవ్యాలు చెడిపోయేటువంటి వాతావరణం కనిపిస్తుంది కుటుంబంలో దుబారా ఖర్చులు దుబారా ఆలోచనలు కుటుంబ సభ్యుల్ని సంతృప్తిపరచలేనటువంటి నిస్సహాయత అధిక ఖర్చులు అధిక శ్రమ అధిక సమయం వృధా చేసేటువంటి వాతావరణం కనిపిస్తుంది స్థిరాస్తుల విషయంలో అనవసరంగా ఖర్చులు చేయడం ఆ రకంగా మీరు వృధా ప్రయాసం శ్రమను ఎదుర్కోవాల్సి ఉంటుంది కుటుంబ పరంగా వ్యాపార పరంగా విదేశీ వ్యవహారాల పరంగా మీరు అనేక సమస్యలను గురి తెచ్చుకునే వారు అవుతారు ద్వితీయ వావులో రాహు సంచారం వల్ల అలాగే అష్టమ వావులో కేతు సంచారం వల్ల ఆర్థిక సమస్యలు అనారోగ్య సమస్యలు అనవసరమైనటువంటి కార్యక్రమాల్లో తలదూర్చి నిందలు పడ్డం సమాజంలో ఒక చెడు వ్యక్తిగా పదిమంది మిమ్మల్ని వేలెత్తి చూపించేటువంటి పరిస్థితిని మీరు కొని తెచ్చుకుని వారవుతారు ఈ రాహుకేతు దోషం మీరు ఇంట్లో ప్రశాంతంగా కూర్చున్నా కానీ ఇంటి నుంచి బయటికి లాగి మిమ్మల్ని వీధిలోకి పడవేసే విధంగా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టే పరిస్థితి కనిపిస్తుంది ఈ రావుకేతు దోషం నుంచి బయటపడాలంటే ఈ మకర రాశి వారు తప్పనిసరిగా తిరుపతి పుణ్యక్షేత్రానికి అతి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పవిత్ర వాయులింగేశ్వర క్షేత్రములోని శ్రీకాళహస్తీశ్వరుణ్ణి అనగా పరమశివుణ్ణి జ్ఞానప్రసూన్న అమ్మవారిని అనగా పార్వతీదేవిని దర్శించి నమస్కరించుకోండి ఆలయంలో అందుబాటులో ఉన్నటువంటి ఈ రాహు కేతు పూజను నిర్వర్తించి ఈ దోషం నుంచి బయటపడేటువంటి ప్రయత్నం చేయండి అంత దూరం వెళ్ళలేని వారు అంత శక్తి సామర్థ్యాలు లేనివారు నిత్యం దుర్గా ఆరాధన చేయండి శ్రీ సూక్తం చదువుకోండి శ్రీదేవి కడ్గమాల స్తోత్రం చదువుకోండి ఎర్రటి పూలమాలను దుర్గాదేవికి సమర్పించండి ఎర్రటి దానిమ్మ పండ్లను దానిమ్మ పండ్ల గింజను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి అలాగే నిత్యం కుటుంబంలోనే ఒక చిన్న గణపతిని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని నిత్య గణపతి ఆరాధన చేయండి గణపతి స్వామికి దూప దీప నైవేద్యాలతో పూజించండి గరికమాలను సమర్పించండి ఆయనకు మీ చేతనైనంత వరకు నైవేద్య సమర్పణ చేయండి అలాగే కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించండి ఈ రకంగా చేయడం వల్ల కూడా మీరు ఈ కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది మకర రాశి వారు మరి ఈ రావుకేతుల మార్పు రావుకేతుల యొక్క సంచారం ఈ ద్వితీయంలో రాహువు అష్టములో కేతు సంచారం వల్ల ఈ కాలసర్ప దోషం వల్ల నివారణ కోసం చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మకర రాశి వారిని మరింతగా కోరుకుంటూ సర్వే జన జనం